ఇప్పుడు మట్టుకైతే మాత్రం ప్రస్తుత పరిస్థితులను బట్టి అయితే కూటమి అభ్యర్థి పంతం నానాజీ గారు అయితే చాలా అద్భుతంగా చేస్తారని అందరూ అనుకుంటున్నారు. అదేవిధంగా ఏంటంటే ఆయన స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చారని కూడా చాలామంది ఒక రకమైన మంచి అభ్యర్థిగా మనం ఆయన ఎన్నుకోవడం జరుగుతుంది. అదే రకంగా ఆయన వెనకాల పెద్ద జనసేన శక్తి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అదే రకంగా యువత యూత్ని ఆకట్టుకునే పథకాలు అయితే అవనండి, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి సూపర్ సిక్స్ అనే దాంతో ముందుకు వస్తున్నారు. ఆయన ఓటు బ్యాంక్ని కూడా ఆకట్టుకునే విధంలోనే ఉన్నారు. పంతం నానాజీ గారిని అందరూ నమ్ముతున్నారు. గతంలోనే ఆయన రావాల్సిన విషయం ఉంది. అయితే ఏంటంటే ఈ ఈ క్షణంలో అయితే మాత్రం ఆయన అద్భుతంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలుపు ఖాయం అండి. కన్నబాబు గారు అనేది ఏంటంటే వైఎస్ జగన్ గారు చేసిన చేశారు, కానీ అలా అభివృద్ధిలో లేదు, అంతా సంక్షేమం మీద ఎక్కువ దృష్టి పెట్టారు. కన్నబాబు గారు చేసిన దాంట్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని కొన్ని ఏరియాలో అభివృద్ధి అయితే జరగలేదండి. ఏదో రోడ్లు అన్నారు, అవన్నారు, కొన్ని వాటర్ ట్యాంకులు అన్నారు, చేయగలంత వరకు చేశారు. దానికంటే అద్భుతంగా చేద్దామని ఈ కూటమి అనేది మాత్రం ముందుకు వచ్చిందండి. తప్పకుండా చేస్తారండి. ఆయనకు అనుభవం ఉంది, అదే రకంగా ఆయన కుటుంబ నేపథ్యం ఉంది, అదే రకంగా వాళ్ళకి కావాల్సినటువంటి సాయశక్తులా ఇవ్వగలిగే జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఉన్నారు. ఆయన ఏలంటే నడిపించడమే కాదు, ఆయన ముందుగా ఈయన నడిపించి ఈయనకి ఖచ్చితంగా మంత్రి పదవి కూడా వస్తుందన్న ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నామండి.